Hi guys, welcome back to my channel Akshitha Royal. ఇప్పుడైతే ఫ్యామిలీతో బయటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం, ఎందుకంటే పెట్ పెట్స్ అయితే తీసుకుంటున్నాడు ఇంట్లో.
ఇది కావాలా?
నాకుంది
చూపి డాడీ.
స్పెట్స్, బ్లాక్ అయితే తీసుకున్నాడు మొత్తానికి.
మరి నాకు తీసుకో.
నీకెందుకు మళ్ళీ?
మేము లాంగ్ జర్నీ కాబట్టి డస్ట్ పడకుండా.
నీకా?
చూపి స్పెట్స్.
నీకు అవి అది అబ్బో లైట్లు కూడా
అయ్యో, ఇదిగో, ఇది పట్టుకో.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఏందమ్మా స్పెట్స్ తీసుకున్నావు?
ఇస్తా నాకు.
మొహం ముందర నుంచే చేస్తుంది.
ఏం చంద్రికమ్ము, ఆ ముందరకొచ్చి తీస్తున్నావు మమ్మల్ని.
తలుపు తీయాలి ఇంకా.
ఇప్పుడైతే బయలుదేరదాం. అమ్మా
ఇక్కడ కూడా
ఇక్కడ కూడా
బండికి ఇది ఒక రోగం.
ఎక్కడమ్మా?
ఎక్కు చంద్రిక, బాగానే ఉన్నాయి,
స్పెట్స్ బాగాలేవు కదా, నిజం చెప్తున్నా. ఇంకోటి ఉన్నాయి.
బాగుంది బాగుంది.
బాగున్నాయి. ఓకేనా? ఎండ అయితే మామూలుగా లేదు. వాళ్ళు హాయిగా కార్లో వచ్చేస్తున్నారు.
దీన్ని వెనకాల
యాడికి బాసిన?
వీళ్ళు వస్తారు, ఎవరెవరు వస్తారు తెలియట్లే. పావుని వాళ్ళు.
సరే పో.
అదే అది ఎవరెవరు ఇస్తారా?
అదే కారు.
ఎక్కడ
హోండా కార్.
డాడీ
ఎవరెవరు ఉన్నారు లోపల?
కుప్పలు కుప్పలు అక్కడే ఉన్నారు.
ఓకేనా?
ఎక్కమ్మా.
హోటల్కి ఏదైనా మంది అన్న బంగారక్క.
రాండ్రా తీసుకొని.
ఇప్పుడు ఎట్ కార్లో ఎంత ఎవరెవరు ఉన్నారు అని కదా.
నువ్వు కారులో పట్టా, నువ్వు చీమ అయితే ఎక్కి కూర్చో.
ఏమో కాదు.
డిక్కీలో డిక్కి డిక్కీ తెరవమనక్క, డిక్కీలో కూర్చుంటా.
ఏ మీ అమ్మ వస్తానన్నట్టు అడుగురా.
అదే వస్తుంది.
అఫ్రీన్ నాకు రెండు అఫ్రీన్.
మా
అన్నదానికండి అమ్మాయి.
పిలువు మమ్మీని.
ఇక చిన్న నాకు ఫోన్ చేసి
దోశలు నిజాలు బాబు.
బా చెట్లు భలే ఉన్నాయి. ఫైనల్ గా అయితే పార్క్ అయితే వచ్చేసాం.
వచ్చేసాము. ఏం పార్క్ అక్క?
బాలు పార్క్
బాలు పార్క్ కొత్తగా కట్టించాడు మా అన్న బాలు పార్క్.
ప్రాపర్టీ మొత్తం నాదే.
ఎందుకంటే కట్టించింది మేమే.
మేమే కాదు నేను.
సారీ, లేదు.
ఈ చెట్టు నాటేటప్పటికి, ఈ చెట్లని నాటేటప్పుడు చంద్రిక పుట్టలేదు ఇంకా. చంద్రిక పెరిగాయి, ఈ చెట్లు కూడా పెరిగాయి. చేసాం.
క్లోజ్.
క్లోజా? ఇక్కడ కాదు బై ఎంట్రన్స్ ముందర.
నేను క్లోజ్ చేయించాను ఇది.
ఎంట్రన్స్ తెలీదు నువ్వు.
ఒకవేళ మూసేసి ఉంటే ఫొటోస్ దిగుదాం వాళ్ళు వచ్చేదాకా.
Close. So hi guys, close close close.
ఉందిలే బాసన.
అమ్మాయి
లేదు క్లోజ్.
ఇంత లేట్ అయింది బాసన వీళ్ళకి.
వాళ్ళు తిరుక్కొని వచ్చారు, తిరుక్కొని వచ్చారక్క.
ముందర నెంబర్ ప్లేట్ లేదు.
ఏమింత లేటు? ఓమ్మో,
జనాలు
ఏందిరా
డోర్ ఓపెన్ చేయండి.
డోర్ ఓపెన్ చేయండి.
జనాలు ఓపెన్ చేయగానే సునామీలో.
ఇంత మందిని తోలిన మొనగాన్ని చూడండి, వస్తూనే ఉన్నారు.
బయట చల్లగా ఉందా లోపల?
మామ హెవీ డ్రైవర్.
Heavy driver.
ఏందిరా అది?
అబ్బో
కవిత నువ్వు కూడా
అమ్మ నూకారే లాస్ట్ లో.
ఇంత అరే ఇటు పక్క చూడాల్సింది.
అది చూడు ఎంత మంది వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు.
వస్తారు ఇంకా వస్తారు.
అదిగో
ఇంకా దాచుంచాను వస్తారు.
మా ఏంది మా మీరు ఎట్టొచ్చాము?
డిక్కీలో కూడా ఉన్నారా? డిక్కీ ఓపెన్ చేస్తావు.
అమ్మకి నీరసం కూడా.
చిన్నగా చంద్ర షూస్ తొక్కుతున్నావు Chandra.
చెప్పులేసుకోమా. Okay sorry sorry brother.
అయ్యో భలే చూసులే నేను.
నిన్న రాత్రి అవి కాడ
ఏరే
ఇక్కడైతే క్లోజ్. ఎంతమంది వచ్చారు ఈ కారులో. అబ్బో
లోపలికి వెళ్ళంగానే ఏ పప్పు పప్పు అంటే ఏందా?
లేదు, అన్న మాట్లాడాడు
ఏడు కూడా కుక్కలా?
మాట్లాడాడు తెలుసా బాసుని.
ఎవరు ఏమని?
క్లోజ్ అంటే మా ఫ్యామిలీ వస్తుందంటే అప్పుడు ఒప్పుకున్నాడు.
అవునా? లోపల ఎవరు ఉన్నారే?
ప్రామిస్. ఏడగందని ఆడ మరి అన్ని బండ్లు ఉన్నాయి ఆడ.
అదిగో లోపల ఇదేంది?
అటు ఎంట్రన్సే ఇటు ఎంట్రన్సే.
విషయం ప్రతి ఒక్క వన్ అవర్ కి, ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క సంవత్సరం, ప్రతి ఒక్క నెల, ప్రతి ఒక్క సంవత్సరం ఎప్పుడు హ్యాపీగా ఉండరా, హ్యాపీగా
ఫస్ట్ నేనే అక్క చెప్పింది, ఫస్ట్ నేనే చెప్పింది.
అక్క వీడు విద్యార్థిని అడుగుతున్నాడు అక్షిత అక్క
ఉండాలా.
ఏం నేనేం అడిగా?
బర్త్డే ఎప్పుడు అని.
అడుగు అత్తది, నేనేం అడగలే అక్క.
అక్షిత అక్క బర్త్డే ఎప్పుడు అని అడుగుతున్నాడు విద్యార్థి దగ్గరికి పోయేసి.
నాకు గుర్తుందిలే, నాకు గుర్తుంది అక్క.
నువ్వు ఆపరే నువ్వు
చెప్పురా.
ఆగస్ట్ ఫైవ్ నాకు గుర్తుంది.
ఆపరే
ఆగస్ట్
విద్యార్థిని అడిగేసి వచ్చాడు వాడు.
ఏంది నేను ఎవరిని అడగలే?
బాబీ.
మా అక్క ఇలాగే సంతోషంగా ఉండాలి.
అడుగు అత్త, నేను నిన్ను అడిగాను అత్త.
బంగారు
ఎన్నిసార్లు వచ్చావమ్మా?
విద్యార్థ నేను నిన్ను ఏమన్నా అడిగాను ఇప్పుడు? ఏం అడగలే నేను. ఎందుకు
బాబీ గుర్తు పెట్టుకుంటాలే నిన్ను.
ఏందక్క ఆగస్ట్ ఫైవ్ అని చెప్పినా కానీ నమ్మట్లా?
నువ్వు చాలే రే.
ఏముంది అంత నాకు తెలియదు.
ఆగస్టు ఫైవ్
అబ్బో నాకు ఇచ్చావా జై? అన్ని నా అబద్ధాలు ఆడ, దాన్ని పూలుంటే లేవంటున్నాడు బాసిన. ఎవరన్నారు? కింద చూడుమా నాని, తెలీదురా. వాళ్ళు పాతరాల వాళ్ళు.
వచ్చాడు.
ఆడ అడుగు పదే పదేళ్ళు వస్తాయి నాకు ఆడికి వెళ్ళంగానే.
ఏ పాత్ర బాబీ నన్ను ఊపురా. అది ఓయమ్మ,
అక్క రన్నింగ్ లెక్కు, రన్నింగ్ బస్ ఇది, రన్నింగ్ లెక్క ఎక్కు, రన్నింగ్ బస్. అక్క చేతిలో ఫోన్ లాక్కోవాలి. రన్నింగ్ బస్ ఎక్కక్క.
ఏదో గేమ్.
అడిగేయండి, నువ్వు ఒక అడిగేయండి.
అందరి బంధువయ్యా దరిద్రంగా దరిద్రంగా వచ్చారు కదా.
భద్రాచల రామయ్య.
రా
చాలా
రాలా రామ్మా, కొద్దిగా యువతలకు రా రమ్మా.
అత్తి అత్తి.
ఎట్ట వేస్తారో కూడా తెలియదు.
ఏం కైతక్క?
రా దీనికి వేద్దాం.
చెక్కతోనా? మా నువ్వు ఇక్కడే కూర్చో.
వావ్
ఆ ఫోటో తీయ.
గైస్, ఫైనల్గా అయితే ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఫ్యామిలీ అయితే అక్కడ ఉందన్నమాట. అషిత్ హాయ్.
హాయ్.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇంకటితో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బై.